తే చాప్యహయముఖ్యేషు తూర్ణముత్పత్య వానరాః చతుర్షు సుమహావీర్యా నిపేతుర్భీమ విక్రమాః. చతుర్షు సుమహావీర్యా నిపేతుః భీమ విక్రమాః. తేషామధిష్ఠితానాం తైర్వానరైః పర్వతోపమైః ముఖేభ్యో రుధిరం రక్తం హయానాం సమవర్తత. లక్ష్మణుడు భయంకరమైనటువంటి బాణాల చేత ఇంద్రజిత్తు రథానికి ఉన్నటువంటి రథాన్ని నడిపే సారథి తలకేసి కొడితే బాణాలు సారథి తల తెగి ఎగిరి అవతల పడింది, మొండెం కింద పడింది. ఆ సమయంలో వానరులకు ఒక నలుగురు బాగా అత్యుత్సాహం చూపించారు. ప్రమాథి, రభసుడు, శరభుడు, గంధమాదనుడు అనే నలుగురు ఆగలేకపోయారు, ఇంకా కోపం పెంచుకున్నారు ఇంద్రజిత్తు పైన, రాక్షస సమూహం పైన. వెంటనే ఆ నలుగురు ఇంద్రజిత్తు రథానికి ఉన్న గుర్రాలపైన పడ్డారు వచ్చి. తే చాప్యహయముఖ్యేషు తూర్ణముత్పత్య వానరాః చతుర్షు సుమహావీర్యా నిపేతుర్భీమ విక్రమాః. తేషామధిష్ఠితానాం తైర్వానరైః పర్వతోపమైః ముఖేభ్యో రుధిరం రక్తం హయానాం సమవర్తత. వానరులేమన్నా చిన్నవాళ్ళ? పర్వతం అంత ఉన్నారు ఒక్కొక్కళ్ళు. వానరులంతా కూడా ఆ గుర్రాలపైనకి ఎక్కారు. ఎక్కి ఆ గుర్రాలని రక్తం వచ్చే వరకు కొట్టారు. గుర్రాల మీదకి ఎక్కి కూర్చొని ఆ గుర్రాల నోట నోటి నుండి ముక్కు నుండి రక్తం స్రవించే వరకు కొట్టడం జరిగింది. ఇంద్రజిత్తు ఉన్నటువంటి రథానికి ఉన్న గుర్రాలను బాగా పీడించారు ఈ రాక్షసులు. తేష.